Sir నమస్తే.
నమస్తే అండి.
టీఆర్ఎస్కి బహిష్కరణ గురైన కవిత ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్, అదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ కేసీఆర్ గారు కష్టకాలంలో ఉన్నారు.
బీఆర్ఎస్
ఒకవైపు పార్టీ అధికారంలో లేదు, మరోవైపు ఏమో కాళేశ్వరం కేసు, ఇలా కష్టకాలంలో ఉన్న టైంలో కవిత గారు బయటకు వచ్చి ఇలా ఇబ్బంది పెట్టడం, ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం, అసలు ఇదంతా ఎలా చూడాలి? దీని మీరు మీ విశ్లేషణ ఏంటి?
ఏం లేదండి, ఆవిడని బహిష్కరించారు. బహిష్కరించారు కాబట్టి ఆవిడ ప్రెస్ మీట్ పెట్టి తన గోడు చెప్పుకున్నారు.
ఓకే.
అందులో చాలా స్పష్టంగా ఆవిడ హరీష్ రావుని టార్గెట్ చేశారు, అందరూ అనుకున్నట్టుగానే. అలాగే కేటీఆర్ని కేసీఆర్ని ఇద్దరిని సమర్థిస్తూ తెలుసుకోండి నిజం అని తెలియజేస్తూ ఆవిడ వాళ్ళిద్దరికీ చెప్పాల్సినటువంటి, అంటే వాళ్ళతో మాట్లాడాల్సిన విషయాలు ప్రపంచంతో మాట్లాడింది ఆవిడ. ఈ మాట్లాడే క్రమంలో అనేక విషయాలు ఇప్పటిదాకా ప్రజల మనసుల్లో టా అని ఉన్నటువంటి విషయాలు ఆ టా తీసేసి చెప్పింది ఆవిడ. చెప్పి ఈ ప్రయాణంలో ఆయన వైఎస్ చనిపోవడానికి ముందు కాంగ్రెస్లోకి వెళ్ళటానికి ప్రయత్నం చేశారని, ఆ తర్వాత వైఎస్ చనిపోయిన తర్వాత ఆ ప్రయత్నాన్ని ఆపేసి ఆయన దీనిలో టీఆర్ఎస్లోనే కొనసాగారని, అలాగే పార్టీ ప్రారంభం నుంచి ఆయన ఉన్నాడు అనే మాట అబద్ధమని, ఆ రోజుల్లో ఆయన అంటే కేసీఆర్ టీడీపీ నుంచి వచ్చేసినప్పుడు ఇదన్నీ అయ్యే పనులు కాదు, ఏదో ఆవేశంగా వచ్చాడు, అక్కడ డిప్యూటీ స్పీకర్ అయితే మాత్రం ఏం పోయింది, ఉంటే ఏదో వ్యాపారం చేసుకోవచ్చు కదా, ఈయన అనవసరంగా బయటకు వచ్చాడు అని బాధపడి ఆయన 1.5 కోటితో వ్యాపారం ఏదో ప్రారంభించాలని ప్రయత్నం చేసినట్టుగాను, అయితే ఈ క్రమంలోనే మళ్ళీ ఒక 7-8 నెలల తర్వాత మళ్ళీ ఇది నిలబడుతుంది అని కాన్ఫిడెన్స్ వచ్చాక అప్పుడు పార్టీలోకి వచ్చాడు. కానీ ప్రారంభం నుంచి ఆయన లేడు, ఉన్నారు అని క్లెయిమ్ చేసుకుంటున్నాడు. కేసీఆర్తో మొదటి నుంచి వెన్నంటి ప్రయాణించానని ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నాడు, కానీ అవన్నీ శుద్ధ అబద్ధాలు అని చెప్పింది ఆవిడ. ఇందులో భాగంగానే ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి రేవంత్ రెడ్డి గారు ఇలా ఆరోపణలు చేయటము, కేసీఆర్ని టార్గెట్ చేయటం కూడా హరీష్ రావు కుట్రలో భాగమే అని చెప్పింది ఆవిడ. చెప్పి హరీష్ రావు రేవంత్ రెడ్డి ఒక విమాన ప్రయాణం చేశారు కలిసి. ఆ సందర్భంగా ఆయన దాదాపుగా రేవంత్ రెడ్డి గారి కాళ్ళు పట్టుకుని నన్ను రాజకీయంగాను ఇతర వ్యాపార పరంగాను కాపాడాలి అని చెప్పి కోరుకున్నాడని, ఈ కాళేశ్వరం యాక్చువల్గా ఆయన అంటే ఐడియా కేసీఆర్దే కానీ ఇంప్లిమెంట్ చేసింది మొత్తం హరీష్ రావు కాబట్టి హరీష్ రావే అందులో అవినీతికి పాల్పడి అందులో ఏదైనా తింటే హరీష్ రావు గారు తిన్నాడు తప్ప సీఎం గారికి మరొకరికి ఏ సంబంధం లేదు, వాళ్ళందరూ అమాయకులు, వాళ్ళకేం తెలియదు అని చెబుతూ హరీష్ రావు గారు అందులో తినేసి ఇప్పుడు అది తన చేతికి అంటకుండా సీఎం గారికి, అంటే ఆనాటి సీఎంకి ఆయనకు అంటగట్టి రేపు సిబిఐ ఎంక్వైరీలో ఆయన్ని ఇరికించే ప్రయత్నం చేస్తున్నాడు. ఆయన నేను బీఆర్ఎస్ పార్టీని ఇరికించేస్తున్నాడు.
హ్మ్.
ఇరికించేసి ఈయన రేపో ఎల్లుండో కాంగ్రెస్లోకో మరో పార్టీలోకో దూకేసేటువంటి అవకాశం ఉంది.
హ్మ్.
ఈయన మొదటి నుంచి కూడా తన లాభం చూసుకునే మనిషే తప్ప పార్టీ లాభము లేకపోతే అధినేత లాభము, ప్రజల లాభము ఇవేవి కూడా ఆయనకు అనవసరం.
హ్మ్.
ఆయన పరమ స్వార్థపరుడు అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ఆవిడ టోటల్ ప్రెస్ మీట్ని కేంద్రీకరించారు. తను కొత్తగా పార్టీ పెడుతున్నట్టుగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు. నిజానికి ఆవిడ పార్టీ పెట్టేస్తారు అనేటువంటి ఇది జరుగుతోంది.
హ్మ్.
పార్టీ పెట్టచ్చు ఏదైనా, ఆవిడ ఇంకా టైటిల్ అనౌన్స్మెంట్ జరగలేదు కానీ రకరకాల పేర్లు ఉన్నాయి.
హ్మ్.
తెలంగాణ బహుజన రాజకీయ పార్టీ అంటే బీఆర్ఎస్ అనే పేరు వచ్చేలాగా, టీబీఆర్ఎస్ అని వచ్చేలాగా అలా ఒక పేరు, అలా కాదు తెలంగాణ జాగృతి అనే పేరుతోనే ఒక పార్టీ పెడితే బాగానే ఉంటుంది అనే అభిప్రాయం.
అవును. హ్మ్.
ఈ రెండు అభిప్రాయాల మధ్య ఒక చర్చ జరుగుతోంది. అలాంటి ప్రకటనలు బహుశా రేపో ఎల్లుండో రావచ్చు.
హ్మ్.
ఆవిడ కేసీఆర్కి విజ్ఞప్తి చేశారు, వాంటెడ్గా నీ కూతురు మీద దాడి జరుగుతుంటే నువ్వెందుకు నోరు విప్పటం లేదు, విప్పలేని కండిషన్ ఏమైనా ఉందా?
ఉందా? హ్మ్.
రెండోది, మా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయటం కోసం హరీష్ రావు గారు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు, ఎవరెవరితోనో కలిసి కుట్రలు పన్నుతున్నాడు.
హ్మ్.
ఈ రోజున నన్ను బయట పంపించాడు, రేపు పొద్దున కేటీఆర్ని బయటకు పంపించేస్తాడు, ఎల్లుండి మా ఇద్దరిని బయట పంపించి కేసీఆర్ని ఆయన ఏం చేస్తాడో తెలియదు, ఏదైనా చేయటానికి అవకాశం ఉంది.
బా! హ్మ్.
కాబట్టి చాలా ప్రమాదకరమైనటువంటి మనిషి హరీష్ రావు. అతని నుంచి నా అన్నని, నా తండ్రిని, పార్టీని కాపాడుకోవటం అనేది నా ముందున్నటువంటి లక్ష్యం అని కూడా ఆవిడ ప్రకటించి, ఒక రకంగా తెలంగాణ ఉద్యమానికి, తెలంగాణ పార్టీకి, తెలంగాణ తీసుకువచ్చినటువంటి తెలంగాణ పిత్తగా చెప్పుకుంటున్నటువంటి కేసీఆర్కి, వీళ్ళందరికీ కూడా విలన్ హరీష్ రావే.
హ్మ్. హ్మ్. హరీష్ రావు. హ్మ్.
అలాగే సంతోష్, అలాగే ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు ప్రస్తావించారు ఆవిడ.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి బీఆర్ఎస్ పార్టీని వాళ్ళ కంట్రోల్లోకి తీసేసుకుని, వాళ్ళ కంట్రోల్లోకి తీసేసుకోవడం మాత్రమే కాకుండా ఈ అవినీతి, జరిగిన అవినీతి అంతా కూడా పార్టీకి అలాగే పార్టీ అధినేతకి చుట్టేసి వాళ్ళు మాత్రమే తినేశారు, వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే తినేసింది అని చెప్పి అటు కేటీఆర్ని, కేసీఆర్ని ఇద్దరిని కూడా బలి చేయటానికి స్కీమ్ రచిస్తున్నాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి చాలా ప్రమాదం జరగబోతోంది భవిష్యత్తులో అనే విషయం ఆవిడ ప్రస్తావించారు.
హ్మ్.
అయితే ఈ మొత్తం వ్యవహారంలో హరీష్ రావును టార్గెట్ చేస్తూ మాట్లాడినప్పుడు దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత అవతల పార్టీ అధినేతగా కేసీఆర్కు ఉంది.
హ్మ్.
అసలు హరీష్ రావు రోల్ ఏమిటి, కవిత గారి రోల్ ఏంటి, ఈవిడ అరెస్ట్ అయినప్పుడు పరిస్థితులు ఏమిటి, ఎందుకు ఆవిడ 5 నెలల పైన జైల్లో ఉన్నారు, తిహార్ జైల్లో.
హ్మ్.
ఆవిడ వచ్చిన తర్వాత నుంచి వాంటెడ్గా ఈ కాన్స్పిరసీ జరుగుతోంది అనేది ఆవిడ ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం చేశారు దీనిలో, ఈ ప్రెస్ మీట్లో చేసి. హరీష్ రావు అంటే కేటీఆర్ మీద కూడా ఆవిడ ఒక విమర్శ చేశారు. ఆ విమర్శ ఏంటంటే ఆయన వాళ్ళతో కలిసిపోయాడు, వాళ్ళ భ్రమలో ఉన్నాడు, వాళ్ళు ఏదో తనకి ముఖ్యమంత్రి పదవి ఇస్తారు అనేటువంటి భ్రమలో ఉన్నాడు, ఇవన్నీ జరగవు, ఆయనకు కూడా ద్రోహమే జరుగుతుంది, నన్ను గెంటేయటం కోసం వీళ్ళందరినీ తన కంట్రోల్లో పెట్టుకున్నాడు హరీష్ రావు అని చెబుతూ ఇంత జరుగుతోంది జరుగుతోంది అని చెప్పినప్పుడు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ నన్ను పిలిచి ఏం జరుగుతోందమ్మా అని అడిగి తెలుసుకోవాలి కదా, ఎందుకు తెలుసుకోలేదు? తెలుసుకోకపోగా నా మీద విమర్శ చేయటం ఏమిటి, కేవలం ట్వీట్లు చేస్తే పని అయిపోతుందా అని ఆల్రెడీ ఆవిడ మాట్లాడింది, ఇంతకుముందు మాట్లాడిందే మళ్ళీ రిపీట్ చేసింది.
ఓకే.
కేసీఆర్ గారినేమో అయ్యా మీ చుట్టూ దయ్యాలు ముసురుకున్నాయి, ఆ దయ్యాలను తోలేసి మీరు తెలంగాణని పార్టీని కాపాడాలి, మీరు కొంచెం చూడాలి విషయాలని, మీరు మరీ ఏమీ పట్టనట్టుంటే కుదరదు, మిమ్మల్ని అలా భ్రమల్లో ఉంచేసి మీ వెనకాల చాలా దారుణాలు చేసేస్తున్నాడు ఆయన అని ఆయనకు ఒక పరాకు చెప్పింది ఆవిడ. ఇదంతా కూడా అంటే ఒక రకంగా ఆవిడ ఏదో ప్రాంతీయ పార్టీ పెట్టాలనే ప్రోగ్రాంలో భాగంగానే జరిగింది. అయితే ఈ ప్రాంతీయ పార్టీ పెట్టడం ద్వారా జరగబోయే భవిష్యత్తు ఏమిటి అంటే ఆవిడ చాలా కాన్షియస్గా బీఆర్ఎస్ని వీక్ చేయటం అనే ప్రోగ్రాం ఒకటి ఉంది. హరీష్ రావుకి, కేటీఆర్కి, అలాగే కేసీఆర్కి మధ్య ఒక విభేదం క్రియేట్ చేయటం ద్వారా వాళ్ళు చేసినటువంటి అనేక పనులు, జరిగినటువంటి అనేక అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించే మాట్లాడుతున్నారు ఆవిడ. అలాగే వీళ్ళిద్దరూ ఎలా ఆస్తులు సంపాదించారు అనేది కూడా చెప్పింది ఆవిడ. ఎవరు? హరీష్ రావు అలాగే సంతోష్, వీళ్ళు ఎలా ఆస్తులు సంపాదించుకున్నారు, అసలు వాళ్ళకి ప్రారంభంలో ఏముంది, ఇప్పుడు ఎలా ఉన్నారు, పాల వ్యాపారము వ్యవహారము అని కూడా చెప్పింది ఆవిడ. హరీష్ రావు గారి పాల వ్యాపారము, అందులో జరిగే అక్రమాలు, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకుంటాడు. అలాగే హరీష్ రావు గారికి సంబంధించిన వార్త ఏదైనా పేపర్లో వస్తే 1-2 రోజులు అది స్పెక్యులేట్ అయ్యి ఆగిపోతుంది. కానీ కేటీఆర్ మీద ఏదైనా వార్త వస్తే వెంటనే విచారణకు పిలుస్తారు, తీసుకెళ్ళి గంటలు గంటలు అక్కడ నిలబెడతారు. ఏమిటి వివక్ష, అతను రేవంత్ రెడ్డితో కలిసిపోయాడు కాబట్టి అతనికి వార్తల వరకు పరిమితం చేస్తారు, ఇతన్నేమో పిలిచి విచారణ పేరుతో హింసిస్తారు, నన్నేమో అరెస్ట్ చేసి జైల్లో పెడతారు, మా కుటుంబం అంటే అంత చులకనైపోయావా హరీష్ రావుకి, హరీష్ రావు మా మీద కుట్ర చేస్తున్నాడు, మమ్మల్ని మా ప్రాణాలకు కూడా హరీష్ రావు నుంచి దాదాపుగా ప్రమాదం ఉంది, అతను చాలా దుర్మార్గుడు, ఈ లెవెల్లో ఆవిడ చెలరేగిపోయారు.
హ్మ్. అబ్బా! హ్మ్.
దీని ద్వారా ఏం జరగబోతోందంటే బీఆర్ఎస్ నుంచి కొంత క్యాడర్ని, బీఆర్ఎస్లో హరీష్ రావు మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళని, అలాగే ప్రస్తుత నాయకత్వంతో ఇమడలేని వాళ్ళు వేరే చోట ఎక్కడైనా ప్లేస్మెంట్, కొంచెం బెటర్ ప్లేస్మెంట్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళని అట్రాక్ట్ చేయగలుగుతుంది ఈవిడ ప్రాంతీయ పార్టీ పెట్టడం ద్వారా.
హ్మ్. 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 హ్మ్.
దాంతో పాటు ఆల్రెడీ జాగృతితో ట్రావెల్ అవుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, దానిలో కొంతమంది జర్నలిస్టులు కూడా ఉన్నారు.
హ్మ్.
ఏదేమైనా ఈ ప్రయత్నం, ఇది చీలిక అనేది, బీఆర్ఎస్లో చీలిక అనేది బీఆర్ఎస్ ఒరిజినల్ కోర్ ఐడియాలజీ.
హ్మ్.
అలా ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకోవడం ద్వారా చాలా విషయాలు బయటకు వచ్చేస్తాయి.
హ్మ్.
బయటకు వచ్చేసి నిన్నటిదాకా ప్రజలు అలా ఏదో పుకారు అనుకున్నది వాస్తవం అనే నిర్ధారణలు వచ్చేస్తాయి.
అవును.
ఇప్పుడు ఈవిడ ఆస్తులకు సంబంధించి వాళ్ళు ఏదో ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు రిలీజ్ చేసేస్తే ఈవిడ మరింత రెచ్చిపోయి బలానా బలానా ఆస్తులు మీవి కావా, ఇలా ఎవరి చిట్టా వాళ్ళు బయట పెట్టుకునే మూడ్లోకి వెళ్ళిపోయే పరిస్థితి అయితే కనిపిస్తోంది.
ఆ! మళ్ళీ. హ్మ్. అవును. <chuckles> కనిపిస్తుంది. అవును.
హరీష్ రావు కొంత జ్ఞాని కాబట్టి బహుశా అలాంటి ప్రయత్నాలు చేయకపోవచ్చు, కానీ చేసే అవకాశము ఉంది.
అలాంటి చే అవును. ఉంది. హ్మ్.
చూడాలి అతను ఎలా రియాక్ట్ అవుతాడు, అతని రియాక్షనే కీలకం దీనిలో.
అవుతారు. హ్మ్.
కేసీఆర్ గారు స్పందించాలి. అయితే బీఆర్ఎస్ వీక్ అవటం అనేది, అలాగే కేసీఆర్ మీద సిబిఐకి కేసు అప్పచెప్పడం, సిబిఐకి కేసు అప్పచెప్పడం ద్వారా బీఆర్ఎస్ని కేసీఆర్ని కంట్రోల్లోకి తీసుకోవడం అంటే సెంట్రల్ గవర్నమెంట్కి, అంటే బీజేపీకి ఉపయోగపడే అంశం అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీజేపీ ప్రతి చోట ప్రాంతీయ పార్టీలని తన కంట్రోల్లో పెట్టుకుంటుంది.
హ్మ్.
ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ ప్రజల, ఆ ప్రాంతపు ప్రజల ఆకాంక్షలు ప్రతిఫలింపజేయటం అనే పని వదిలిపెట్టేసి వాళ్ళని తన కంట్రోల్లో తీసుకునే ప్రయత్నం బీజేపీ చేస్తోంది.
హ్మ్.
అది ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం మనం.
హ్మ్.
ఇక్కడ కేసీఆర్ గారు ఎప్పుడూ ఒక మార్జిన్ ఉంచుకుంటాడు. ఆ మార్జిన్ లేకుండా చేయాలి ఆయనకనేది ప్రోగ్రాంలో భాగంగా ఇప్పుడు ఈ ప్రెస్ మీటు, ఈవిడ విమర్శలు, ఇదంతా కూడా అంటే ఆయన చరిత్ర దాదాపు చెప్పింది ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చరిత్ర చెబుతూ ఆయన ఎక్కడెక్కడ ఎవరెవరిని కలిశాడు, ఎవరెవరి మీద ఏ ఏ వార్తలు వచ్చినాయి పేపర్లలో, కొన్ని కటింగ్స్ దొరకలేదని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఏది ఆ 1.5 కోటితో వ్యాపారం చేసుకుంటాను అనేది పేపర్లో వచ్చింది, ఆ కటింగ్ దొరకలేదు, రాగానే ట్వీట్ చేస్తాను అని కూడా చెప్పారు ఆవిడ.
హ్మ్. హ్మ్.
అంటే నేను సాక్ష్యాధారాలతోనే మాట్లాడుతున్నాను, వేగ్గా మాట్లాడట్లేదు అని చెబుతూ ఇప్పుడు ఆ పార్టీలో జరిగినటువంటి కొన్ని అవినీతి కార్యక్రమాలు ఈవిడ కూడా అప్పుడు ఇన్వాల్వ్ అయి ఉంది అందులో.
హ్మ్. హ్మ్.
అయినప్పటికీ వారి పరిపాలనలో జరిగిన కొన్ని అక్రమాల గురించి ఆవిడ ఎస్టాబ్లిష్ చేసి చెప్పారు ప్రపంచానికి. ఇలా ఈ నేపథ్యంలో అనేక విషయాలు బయటకు వచ్చి ఈ పుకార్లన్నీ జనాల మనసుల్లోకి ఎక్కేసి ఆ పార్టీ వీక్ అయిపోతుంది. అలా ఆ పార్టీని వీక్ చేయడం కోసం ఈవిడ ఒక శస్త్రంలాగా ఉపయోగపడుతుంది. ఎలాగైతే 24 ఎన్నికల్లో వైసీపీని 11 సీట్లకు పరిమితం చేయటంలో షర్మిల గారు కూటమికి ఎలా ఉపయోగపడ్డారో కాంగ్రెస్ పార్టీ నుంచి, అదే పద్ధతిలో ఇక్కడ ఈ దీన్ని నిర్వీర్యం చేయటానికి, అంటే బీఆర్ఎస్ని ఇబ్బంది పెట్టడానికి, అది తన కంట్రోల్లోకి రావటానికి ఈ రెండు పనులకి ఇటు కాంగ్రెస్ని ఇటు కవిత గారిని ఇద్దరిని బీజేపీ వాడుతోందేమో అనేటువంటి అనుమానం ఉంది నాకైతే. అంటే ఈవిడ కార్యక్రమం పార్టీని సాధ్యమైనంత వరకు వీక్ చేయటం. ఆయన కార్యక్రమం ఏమిటి, రేవంత్ రెడ్డి గారు ఆయన దీన్ని సిబిఐకి ఇవ్వటం ద్వారా కేసీఆర్ చుట్టూ బీఆర్ఎస్ చుట్టూ తీసుకెళ్ళి సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో పెట్టడం, వాళ్ళ కంట్రోల్లోకి తీసుకెళ్ళటం విషయాన్ని. అలా ఇక్కడ ఉన్నటువంటి బలమైన పార్టీ, రెండోది మార్జిన్ ఉంచుకుని కొన్ని విషయాల్లో ఎవరు ఏమనుకున్నా తను మాట్లాడాల్సినవి మాట్లాడే కండిషన్లో కేసీఆర్ ఉండేవాడు. అతను ఆ కండిషన్లో ఉంచకుండా చేయటం అనేది ప్రోగ్రాం. ఆయన బీజేపీతో స్నేహంగానే ఉన్నట్టుగా ఉంటాడు, అడపదడప విమర్శలు చేస్తాడు, కాంగ్రెస్ పార్టీతో స్నేహంగా ఉన్నట్టుగానే కనిపిస్తాడు, ఆయన ఇండియా కూటమిలోకి వెళ్ళిపోతాడేమో అనే ఇంప్రెషన్ కూడా కలిగిస్తాడు. కానీ వెళ్ళడు. తన ఉనికి తాను నిలబెట్టుకుంటూ తను ఏదైనా మాట్లాడటానికి తనకు ఒక అవకాశాన్ని, స్పేస్ని మిగుల్చుకుంటాడు.
స్పేస్ టైం.
అందుకనే ఆయన కగార్ ఆపరేషన్ని ఖండించాడు వరంగల్లో. ఆపరేషన్ కగార్ అనేది ఖచ్చితంగా దుర్మార్గం, కేంద్ర ప్రభుత్వం హోంమంత్రిత్వ శాఖ ఇలా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు అన్నాడు. అలాంటి మాటలు ఇప్పుడు మాట్లాడలేడు, అది సిబిఐలో ఇరుక్కున్న తర్వాత.
అవును.
ఇలా ఇరికించి ఆయన నోరు కట్టేయటం కోసం ఆయన మార్జిన్ ఉంచుకుని వ్యవహారం జరుపుతున్నటువంటి తీరు మీద ఒక దాడి, అది లేకుండా చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అయితే, రెండోది ఆ పార్టీని వీకెండ్ చేసేసి తన కంట్రోల్లో టోటల్గా తీసేసుకోవడం, తను తప్ప గత్యంతరం లేదనే పరిస్థితి కల్పించడం. ఈ కేసుల్లోకి అంటే ఇప్పుడు కేసీఆర్ని తప్పించి హరీష్ రావుని అరెస్ట్ చేసి హరీష్ రావుని తీసుకెళ్ళి సిబిఐకి అప్పచెప్పండి అని ఈవిడ అంటే ఈవిడ చెప్పినటువంటి దాని అంతరార్థం అదే, కేసీఆర్ మీద కాదు సిబిఐ మీద, హరీష్ రావు మీద దర్యాప్తు చేయండి, కేసీఆర్ని తప్పించేయండి అనేది ఆవిడ సూచనప్రాయంగా చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాదు, ఎలా పట్టించుకుంటారనేది చూడాలి. ఏదేమైనా ఈవిడ తనకంటూ ఒక మార్జిన్ ఉంచుకుంటూనే తను ఎవరితో ట్రావెల్ అవుతోంది అనే విషయం ప్రపంచానికి తెలియకుండా జాగ్రత్తలు తీసుకుంటూనే ప్రెస్ మీట్ మొత్తం మాట్లాడారు. కానీ ఫైనల్గా ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అనే కోణంలో చూస్తే మాత్రం ఈ జరుగుతున్న పరిణామాలన్నీ బీజేపీకి కొంత సానుకూలత కల్పించేందుకు జరుగుతున్నటువంటి కార్యక్రమాలుగానే కనిపిస్తున్నాయి. చూడాలి ఏం జరుగుతుంది అనేది ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఇది రేపు దీనికి రియాక్షన్ వాళ్ళేం మాట్లాడతారు అనేది చూడాలి.
Thank you sir.